Back to news. Medigadda ప్రాజెక్టుపై విజిలెన్స్ అధికారుల సోదాలు ముగిశాయి. 3 రోజుల పాటు 12 బృందాలు తనిఖీలు చేశాయి. ఇరిగేషన్ కార్యాలయంలో హార్డ్ డిస్క్లు, కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీల వివరాలు, కన్నేపల్లి, గాయత్రి పంప్ హౌస్ ప్యాకేజీలకు వివరాలను కూడా కలెక్ట్ చేసింది. కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, అందులో తీసుకున్న అప్పులు, చెల్లించిన వడ్డీలు, ప్లానింగ్ డిజైన్ అనుమతులకు సంబంధించిన కీలక డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. జ్యుడిషియల్ విచారణకు రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే అనుమతి కోసం హైకోర్టు చీఫ్ జస్టిస్ కు సీఎం రేవంత్ రెడ్డి లేఖ కూడా రాశారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అందిస్తారు. కొండల్.
అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో భారీగా అవకతవకలు జరిగాయి. కోట్ల లక్షల వేల కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ప్రధానమైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు అధికార పార్టీగా ఉంది. అది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరంలో జరిగిన అవకతవకలపైన నిగ్గు తేల్స్తామని చెప్పి చాలాసార్లు ప్రకటించారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు మరింత వేగం పెంచారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వేశారు. విజిలెన్స్ సోదాలు దాదాపు 3 రోజుల పాటు ఈ సోదాలు జరిగాయి. కాళేశ్వరం ముఖ్యంగా మేడిగడ్డ పియర్స్ కుంగుబాటుకు సంబంధించిన అంశాలపైన విజిలెన్స్ విచారణ చేసింది. 3 రోజుల పాటు హైదరాబాద్ నుంచి మొదలుకుంటే మేడిగడ్డ వరకు అన్ని ఇరిగేషన్ కార్యాలయాల్లో విజిలెన్స్ అధికారులు సోదాలు చేశారు. దీనికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్ అనుకోండి, హార్డ్ డిస్క్లన్నీ అన్నింటి కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం చూసుకుంటే ఈ మేడిగడ్డ కుంగుబాటు నుంచి మొదలైన కాంగ్రెస్ ఏదైతే కాళేశ్వరంకి సంబంధించిన కరప్షన్ను పూర్తి స్థాయిలో వెలికితీసేందుకు ప్రభుత్వం స్పీడ్ పెంచిందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ఇప్పటికే విజిలెన్స్ స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్క్లే అనుకోండి, ప్రాజెక్టుకు సంబంధించిన టెండర్స్ నుంచి మొదలుకుంటే పనుల కేటాయింపు, అదేవిధంగా బిల్లుల చెల్లింపు, వడ్డీల చెల్లింపు, ఇలా ప్రతి అంశాన్ని కూడా చాలా క్షుణ్ణంగా డాక్యుమెంట్స్ అన్ని కూడా విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందన్నది చూడాల్సి ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం సీఎం రెడ్డి జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తాం, జ్యుడిషియల్ విచారణ చేస్తామని చెప్పిన పరిస్థితి ఉంది. ఇప్పటికే హైకోర్టు చీఫ్ జస్టిస్కు లేఖ కూడా రాశారు, జ్యుడిషియల్ ఎంక్వైరీకి అనుమతి ఇవ్వాలని చెప్పి లేఖ కూడా రాసిన నేపథ్యంలో ఇక విజిలెన్స్ సోదాలు అయితే ముగిశాయి. విజిలెన్స్ చేతిలో ఇప్పుడు పూర్తి స్థాయిలో డాక్యుమెంట్ ఉంది. అసలు కాళేశ్వరం టెండర్ల నుంచి మొదలుకుంటే కాళేశ్వరం ఎగ్జిక్యూటివ్ వరకు మొత్తం టోటల్గా చాలా దశ దశలుగా అవినీతి జరిగిందన్నది ప్రధానంగా ప్రభుత్వం భావిస్తుంది. దీనికి అనుగుణంగానే కాగ్ ఇచ్చిన డ్రాఫ్ట్ నివేదికలు కూడా అన్ని చిత్ర విచిత్రాలు కూడా చోటు చేసుకున్న పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా కాళేశ్వరంలోనే మొత్తానికి బాహుబలి మోటార్స్ అనేవి 339 మెగావాట్లతో అత్యంత మోటార్లను బిగించారు. ఇప్పటి వరకు ఇరిగేషన్ రంగంలో సామర్థ్యం ఉన్న మోటార్లుగా బాహుబలి మోటార్లు, అయితే ఆ బాహుబలి మోటార్లోనే అదే స్థాయిలో అవినీతి కూడా ప్రధానంగా ఉందని చెప్పి ఇప్పటికే కాగ్ చెప్పిన డ్రాఫ్ట్ నివేదికలో బయటపడిన పరిస్థితి ఉంది. 1636 కోట్లు బిహెచ్ఎల్కు చెల్లించి మోటార్లకు 88 కోట్ల క్యాష్ను కాంట్రాక్టర్లు సొమ్ము చేసుకున్నారన్నది డ్రాఫ్ట్లో తేలింది. ఇలా ఒక్క బాహుబలి మోటార్ల విషయంలోనే 5,000 కోట్లకు పైచిలకు తేలింది. అది కూడా 2-3 ప్యాకేజీలకు సంబంధించి. ఇంకా మిగతా ప్యాకేజీలకు కూడా పూర్తి స్థాయిలో రావాల్సింది. మిగతా ప్యాకేజీల్లో కూడా అసలు లెంత్ తగ్గినప్పటికీ కూడా అమౌంట్ ఎస్టిమేషన్ అమౌంట్స్ని డ్రా చేసినట్టు కూడా అధికారులు, విజిలెన్స్ అధికారులు దర్యాప్తులో తేలినట్టుగా తెలుస్తుంది. ఈ సోదాల్లో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ను, ఎవిడెన్స్ను కూడా కలెక్ట్ చేసుకున్నారు. దీంతో పాటు అసలు ప్రాజెక్టు డిజైన్ ఏంటి, డిజైన్ ఎవరు ఏ పాత్ర పోషించారు, కాంట్రాక్టర్లు ఏ పాత్ర పోషించారు, దీని పర్యవేక్షణ ఎలా సాగింది, ఈ డిజైన్లో ఉన్న లోపాలేంటి, వీటన్నింటినీ కూడా చాలా ఎవ్రీ డాక్యుమెంట్ను ఏదైతే స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దాంట్లో ఈ వీటన్నింటినీ పూర్తిగా విచారణ కొనసాగే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మరోవైపు కాళేశ్వరం మొత్తానికి కాళేశ్వరం జరిగిన అవకతవకలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇక కాళేశ్వరంలో జరిగింది ఏంటి, ప్రజలకు ముందుంచేందుకైతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో వేగం పెంచిందని భావించవచ్చు. కృప.
ఓకే కొండల్.